పోలీసులకే సవాల్ చేసినటువంటి ఐబొమ్మ రవినైతే తెలంగాణ పోలీసులు అతని భార్య సహాయంతో పట్టుకోవడం జరిగింది. ఈయన్ని పట్టుకున్న తర్వాత చాలా మంది ఐబొమ్మ సబ్స్క్రైబర్స్ లేకపోతే ఐబొమ్మ వీడియోలు చూస్తున్నటువంటి వారు, అంటే ఐబొమ్మలో సినిమాలు చూస్తున్నటువంటి వారందరూ కూడా ఆయనకి ఫేవర్గా స్పందించారు. ఎవరికి? రవికి. ఒక విధంగా ఆ స్పందనకి ప్రధాన కారణం ఏంటంటే థియేటర్ల రేట్లు ఎక్కువ పెంచేయడం, అంటే సినిమా టికెట్ల రేట్లు పెంచేయడం, వాటితో పాటు లోపల తినేటటువంటి తినుబండారాల రేట్లు పెంచేయడం, ఇలా అధిక ధరలతో ఒక సామాన్యుడు ఫ్యామిలీతో ఒక కుటుంబంతో సినిమా చూడలేకపోతున్నాడు, ఒక బ్యాచిలర్ కూడా సినిమా చూడలేనటువంటి పరిస్థితి. అలాంటి వారందరికీ కూడా ఐబొమ్మ ఒక దిక్చూసి అయిపోయింది, ఐబొమ్మ ఒక వరంలాగా అయిపోయింది. అందుకే ఐబొమ్మ రవినైతే చాలా మంది ప్రశంసించారు. పోలీసులు ఇంత తొందరగా సవాల్ చేసాడని పట్టుకున్నారు కదా, ఇదే వేరే విషయాల్లో అవినీతి పరుల మీద, ఉగ్రవాదుల మీద ఇలాంటి పనులు చేస్తే బాగుండేది, ఇంత క్షణాల్లో పట్టుకోవడం అనేది అంటూ అన్నారు. అయితే ఈరోజు ఐబొమ్మ రవి గురించి సిపి సజ్జనార్ గారు అయితే సంచలనమైనటువంటి నిజాలు చెప్పారు. ఐబొమ్మ రవి దగ్గర తన డేటాలో యాభై లక్షల సబ్స్క్రైబర్ల గురించి వివరాలు ఉన్నాయంట. అవి ఎంతో మంది బెట్టింగ్ యాప్ వాళ్ళకి ఇచ్చేసాడంట. ఆ బెట్టింగ్ యాప్ వాళ్ళు ఈ యొక్క డీటెయిల్స్ తీసుకొని అందరూ చాలా మందిని ఈ బెట్టింగ్ యాప్ల్లోకి లాగారు. ఆ వాళ్ళకి ఫోన్ నెంబర్లు కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కావచ్చు, ముఖ్యంగా ఫోన్ నెంబర్లే. వీళ్ళందరి నెంబర్లు వాళ్ళకి ఇవ్వడం వల్ల కొన్ని కోట్లు కమ్మేసుకున్నాడు. కాకపోతే మేము సీజ్ చేసింది కేవలం ఇరవై మూడు కోట్ల విలువైనటువంటి ఆస్తులే సీజ్ చేసాం, కానీ చాలా సంపాదించాడు. అది రకరకాలుగా కొంతమందిని హ్యాండర్లను పెట్టుకున్నాడు. అంటే కరేబియన్ దీవులు కావచ్చు, లేకపోతే మరికొన్ని ప్రాంతాల్లో ఇలా హ్యాండర్లను పెట్టుకొని ఆ హ్యాండ్లర్స్ ద్వారా ఈ సినిమాలు అయితే ఇలా అప్లోడ్ చేసేవాడు. దీనికి చాలా కోట్లు సంపాదించి ఉంటాడు. ముఖ్యంగా ఎంతో మంది ఈ యొక్క బెట్టింగ్ యాప్ల వల్ల వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు కదా, దానికి కూడా ఈ రవే కారకుడు. కాబట్టి ఇంకా ఈ యాభై లక్షల డేటాని మరికొంతమందికి అమ్మేసే ప్రమాదం కూడా ఉంది. ఇలా ఎంతో మందికి అమ్మేసి ఉంటాడు. ఇది కేవలం ఒక పైరసీకి సంబంధించింది మాత్రమే కాదు, దీని వెనక ఎంతో పెద్ద నెట్వర్క్ ఉందంటూ సిపి సజ్జనార్ గారు అయితే ఈ సంచలనమైనటువంటి విషయాలు చెప్పారు. మనం అటువైపు కూడా ఆలోచించాలి. ఒక నేరస్తుడిని మనం ప్రోత్సహిస్తున్నాము అంటే దాని వెనక ఇంక ఏ ఏ నేరాలు జరుగుతాయో మనకు తెలియదు. మనం ఇప్పటి వరకు ఏమనుకున్నామంటే సినిమాల పరంగానే కదా, తప్పేం లేదు, సినిమాలకి ఎన్నో లాభాలు వస్తున్నాయి, ఎన్నో కోట్ల లాభాలు వచ్చినా సరే సామాన్యుడి నుంచి పిండుకోవడానికి ఇంకా ఇలాంటి ఐబొమ్మ లాంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేశారు. ఇలాంటి వారిని అరెస్ట్ చేస్తే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటని కొంతమంది సామాన్య ప్రజలు ఆలోచించారు మంచిగా. కానీ ఈ దీని వెనక ఇంత పెద్ద కుట్ర ఉంది, దీని వెనక ఇంత పెద్ద క్రైమ్ ఉంది, ఇన్ని దారుణాలు ఉన్నాయని ఎవరు ఊహించలేకపోవచ్చు. ఈ యాభై లక్షల సబ్స్క్రైబర్లు అంటే మామూలు విషయం కాదు. మామూలుగానే ఇప్పుడు మామూలు సంస్థలు ఎన్నో మన యొక్క డేటాని అమ్మేస్తున్నాయి. మనకు రోజుకి ఒక ఇరవై ముప్పై ఫోన్ కాల్స్ వస్తాయి ఏదో ఒక కంపెనీ నుంచి. అలాగే ఇందులో వాళ్ళు లింకులు కూడా పెట్టేస్తారు. ఈ యాభై లక్షల సబ్స్క్రైబర్ల యొక్క నెంబర్లు తీసుకొని యాప్ల యొక్క లింకులు పెడతారు. మరి కొంతమంది ఏమొచ్చేసి ఆ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు తీసేస్తుంటారు. ఇలా ఎంతో మంది ఎన్నో విధాలుగా నాశనం అయిపోయారని ఇప్పుడు సజ్జనార్ గారు అయితే చెప్తున్నారు. మరి ఇందులో వాస్తవం లేకపోలేదు. కేవలం మన సింపతిని వాళ్ళు పక్కదారి పట్టించడానికి అనుకుంటే అది మంది కూడా పొరపాటే. కాబట్టి ఇలాంటి వారి వల్ల కొన్ని వందల మంది చనిపోయి ఉంటారు. ఒకవేళ నిజంగా ఆ డేటా వల్ల ఈ యొక్క బెట్టింగ్ యాప్లు కనుక డౌన్లోడ్ చేసుకుని ఆడితే కొన్ని వందల మంది చనిపోయి ఉంటారు. అలాగే ఉగ్రవాదులకి ఇలాంటి డేటాలు ఉపయోగపడితే పడవచ్చు, దానివల్ల ఎన్నో ఉగ్రదాడులు కూడా జరుగుతాయి. మనం దేన్ని తీసేయలేం. కాబట్టి ఎక్కడైనా సరే క్రైమ్ని మనం ఎంకరేజ్ చేయకుండా ఉంటేనే మంచిది. అది ఎవరైనా సరే ఇలాంటి తప్పు చేసినటువంటి వారు, చట్ట విరుద్ధులకి మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయకూడదు. ఇంకోటి ఏంటంటే మరి దానికి పరిష్కారం ఏంటంటే మనం సినిమాలు చూడకుండా మానేస్తే ఆటోమేటిక్గా వాళ్ళే ధరలు తగ్గిస్తే తగ్గిస్తారు. కానీ మనం అలా చూడకుండా ఉండలేం కదా.